తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. రేపు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో మనకి ఇన్ని జిల్లాలలో కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు. 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు పంపిణీ చేసే రేపు ఏ ఏ జిల్లాలలో పంపిణీ చేసే లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది గంట క్రితమే. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొని మీ ముందుకైతే వీడియో రూపంలో రావడానికి చాలా అవకాశాలు అయితే ఉన్నాయి. మీకు ఈ వీడియోలో చెప్పడానికి చాలా ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొని మీ ముందుకు రావడం అయితే జరిగింది. రేపు ఏ ఏ సమయంలో మనకి కొత్త పెన్షన్లు అందజేస్తున్నారు, అందజేయడమే కాకుండా మొత్తం ఎన్ని జిల్లాలలో రేపు ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారో మీకు ఈ వీడియోలో పూర్తి సమాచారం అనేది అందిస్తాను. అదేవిధంగా లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగిందని చెప్పాను కదా. సో ఎన్ని జిల్లాల లిస్ట్ అనేది ఉంది, అలాగే రేపు పెన్షన్లు అనేది పంపిణీ కాని వారికి ఇంకా మిగతా జిల్లాలకి ఎప్పుడు పంపిణీ చేస్తుందో, అలాగే రేపు ముఖ్యంగా పంపిణీ చేసే పెన్షన్లు అనేది అవి కొత్త పెన్షన్లా లేదంటే పాత పెన్షన్లా అన్నదానిపై కూడా మీకు అప్డేట్ అనేది అందిస్తాను. ఒకవేళ పాత పెన్షన్లు రేపు మీ ఖాతాలో జమ అవుతే మళ్ళీ కొత్త పెన్షన్లు అనేది ఎప్పుడు జమ అవుతాయో కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. ఒకవేళ రేపటి నుంచి కొత్త పెన్షన్లు జమ చేస్తున్నారా ఖచ్చితంగా అన్నదానిపై మీకు ప్రూఫ్తో సహా ఈ వీడియోలో మీకు కీలకమైన సుష్టత సమాచారం అనేది అందించడానికి ఈ వీడియోని అయితే చేస్తున్నాను. సో తప్పకుండా లేటెస్ట్ వచ్చిన ఇన్ఫర్మేషన్తో తీసుకొని మీ ముందుకు ఈ వీడియో రూపంలోనైతే రావడం అయితే జరిగింది. సో తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మీకు ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు నేను పెడుతున్న అప్డేట్ అనేది మనకి సుష్టంగా సమాచారం అనేది తప్పకుండా మంచిగా అయితే అర్థం అవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇక్కడ మీరు అప్డేట్కి చూసుకున్నట్టయితే రేపు మొత్తం ఎన్ని జిల్లాలలో తెలంగాణ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు, 4016 రూపాయలు 6016 రూపాయలు శుభవార్త చెప్పిన సీఎం అన్నదానిపై మీకైతే అప్డేట్ అనేది అందిస్తాను. సో అంతకంటే ముందు ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. సో చాలామంది వీడియోలను చూస్తున్నారు కానీ అసలు లైక్ చేయడం లేదు. సో మీరు లైక్ చేయడం ద్వారా ఏం పోయేది లేదు కాబట్టి సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా తప్పకుండా ఆన్లోనే అయితే పెట్టుకోండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని కూడా లైక్ చేయండి. సో మనమైతే ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ వీడియోలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లాలలో రేపు ఇన్ని ఇన్ని జిల్లాలలో మనకి కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు. మనకి ఎన్ని జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారో మీరు ఇక్కడ గమనించినట్టయితే మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో మనకి రేపటి నుంచి పెన్షన్లు అనేది పంపిణీ చేయడం ప్రారంభిస్తున్నారంట. సో మనకి లేటెస్ట్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం తెలంగాణ రాష్ట్ర మనకి ముఖ్యమంత్రి cm revanth Reddy గారు సమావేశంలో మాట్లాడుతూ మనకి అధికారులకు సూచనలు అనేది ఇవ్వడం అయితే జరిగింది. మనకి ఈ పెన్షన్లు అనేది ఖచ్చితంగా అర్హులకు మాత్రమే ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేయాలి. సో రేపటి నుంచి ఇవ్వబోయే పెన్షన్లు అనేది అవి కొత్త పెన్షన్లు అని అయితే మనకి ఇక్కడ అప్డేట్ అనేది ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చు.
సో ఈ 2025లో మనకి తప్పకుండా కొత్త పెన్షన్లు అనేది ఇస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో హామీని నెరవేర్చుకోవడానికి 2025 నుంచి జనవరి నెల మొదటి వారం నుంచే మనకి కొత్త పెన్షన్ల పైన బడ్జెట్ అనేది మనకి క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో ఏర్పరచుకోవడం అయితే జరిగింది. ఉత్తర్వాలు కూడా జారీ చేయడం అయితే జరిగింది. ఇక జీవో విడుదల చేయగానే మనకి నేరుగా రేపటి నుంచి ప్రతి జిల్లాలోని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లాలోని మనకి కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా మనకి అప్డేట్ అయితే ఇక్కడనైతే మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఉన్నట్టుగా మనకైతే చూడవచ్చు. సో ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారంగానే 4016 రూపాయలు, 6016 రూపాయలు అనేది మనకి కొత్త పెన్షన్ల కింద అమరుస్తూ మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో మనకి కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.